నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఆదివారం మధ్యాహ్నం నుంచి కువైట్లోని పలు ప్రాంతాలలో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ యొక్క వర్షాలు బుధవారం రోజున భారీ వర్షాలుగా మారనున్నాయని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు బుధవారం మధ్యాహ్నం నుంచి గురువారం రాత్రి తెల్లవారుజామున వరకు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ ప్రాంతాలలో వర్షం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పి, అలాగే కొన్ని చోట్ల మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిస్తే మరికొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పి, అలాగే బుధవారం నుంచి గురువారం తెల్లవారుజామున వరకు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి కువైట్లో ఉన్న ప్రవాసులు గాని పౌరులు కానీ అత్యవసర సమయంలో సహాయం కోసం నూట పన్నెండుకు ఫోన్ చేయాలని చెప్పి, అలాగే ఈ రోజు బుధవారం కువైట్లో స్కూళ్లకు కూడా సెలవులు ఇచ్చి ఆన్లైన్ క్లాసులు నిర్వహిస్తామని చెప్పి విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే కువైట్లో గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని చెప్పి, దీంతో కువైట్లో దృశ్యమానత కూడా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి వాహన వినియోగదారులు, డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపిందన్న. కాబట్టి ఈ రోజు మధ్యాహ్నం నుంచి గురువారం తెల్లవారుజామున వరకు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేశారు. ఒకవేళ ఇప్పటికే మీ యొక్క ప్రాంతాలలో వర్షాలు పడుతూ ఉన్నట్లు, అలాగే వాతావరణం ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.